నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన చిర్రావూరి గారు వీడియోలు చేయడము తగ్గించాడు. ఎందుకంటే ఆయన ఆరోగ్యము బాగలేదని చెప్తున్నారు. గోవింద ఛానల్ సత్యభామ గారు పెట్టిన వీడియో ప్రకారము ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని తెలుస్తున్నది. అలాగే ఆయన మానసిక మానసికంగా తయారు కావడము, ఆయన కొద్దిగా డయాబెటిక్ ఉండడము, ఆ తర్వాత గోశాల నిర్మిస్తున్నాడు కదా గోదావరి జిల్లాలో, ఆ గోశాలకు కావాల్సినంత ధన ఆదాయము ఇవన్నీ సమకూర్చుకోవడానికి కూడా కొద్దిగా టెన్షన్ తీసుకున్నట్టున్నాడు. దాతలు ఎవరైనా గోశాలకు కానీ, తర్వాత అనాథాశ్రమాలు వృద్ధుల కోసం కానీ ఆశ్రమాలు నిర్మిస్తుంటారు కదా, అలాంటి వారికి ధన సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అలాగే ఈ చిర్రావూరి గారు కూడా ఒక గోశాలను నిర్మిస్తున్నాడు. అది ఇంకా ప్రారంభ దశలో ఉంది, పూర్తిగా కాలేదు. అలాగే అక్కడ నాగప్రతిష్ఠ కూడా చేశాడు. నాగదోషాలు ఉన్నవాళ్ళు, ఇలాగే సంతానము కావాలనుకున్న వాళ్ళు, ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో అక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజలు చేయడము, సంతానం లేని వారికి ఈ నాగదోషాలు ఏమైనా ఉంటే పరిహారం చేయడానికి ఆ గోశాలలో ఈ నాగ ప్రతిష్టను నిర్మించాడు, ప్రతిష్ఠి ప్రతిష్టాపన చేశాడు. అక్కడ ఆ రోజు కూడా చాలా బ్రహ్మాండంగా అక్కడ పూజా కార్యక్రమాలన్నిటికీ ఆయన దగ్గరుండి స్వయంగా నిర్వర్తించుకున్నాడు. అలాగే గోశాలను కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామాలను, వేరే ఊర్ల వాళ్ళను పిల్ల ఆ భక్తులు వచ్చి అక్కడ పూజలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇదంతా జరుగుతూ ఉంది. గోశాల ఇంకా ఇంకా కొంచెం పనులు ఉన్నాయని చెప్తున్నాడు. కొన్ని వీడియోల్లో చెప్పాడు ఆయన. ఎవరైనా దాతలు ఉంటే ఇలాంటి వృద్ధులు ఉండడానికి ఆశ్రమాలు లేదా ఇలాంటి గోశాలలకు, మొన్న తిరుపతిలో చూడండి, గో గోవులను రోడ్ రోడ్డు పైన వదిలేసి కొండల్లో కోనల్లో తిరుగుతూ అవి పాపం నీళ్లు ఆహారము లేక, దానికి ఉండడానికి షెడ్డు కూడా లేక చాలా ఇబ్బందులు పడ్డాయి. అక్కడ రిపోర్టర్ రిపోర్టర్లు కూడా పోయి అక్కడంతా పరీక్షించారు. చాలామంది రాజకీయ నాయకులు కూడా వెళ్ళి ఆ గోవులను చూసి చాలా బాధాకరంగా అనిపించింది. పాపం బక్క చిక్కి సరైన తిండి లేక ఉండడానికి వర్షంలో, ఎండలో, వానలో ఇవంతా దాని దానిలకు ఒక షెడ్డులు లేక, తాగడానికి నీళ్లు లేక గో గోవులనైతే పాపం అలా వదిలేశారు. ఇవంతా వీళ్ళంతా ఈ ప్రియా చౌదరి కూడా పోయి అక్కడ ఆ గోవులను పరిశీలించింది. ఇలా గోవులను రక్షించుకునే మన సనాతన ధర్మము సహాయము కోసము ప్రతి వాళ్ళు తోచినంతగా దానాలు చేస్తూ ఉంటారు. అలాగే ఉన్నవారు లేనివారు అనలేదు, మన ఇష్ట ప్రకారము అక్కడ ఆ ట్రస్టులకు ధనరూపకంగా ఏదైనా ఆ పశు ఆ గోవులకు కావాల్సినంత ఫుడ్ రూపకంగా అయినా దానాలు చేస్తే మంచిదే కదా. కాబట్టి ఈ చిర్రావూరి గారు కూడా అదే చేస్తున్నాడు. గోశాలను నిర్మించి చుట్టుపక్క చుట్టూ బాగా గోవులకు ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి ఆహారానికి ఇబ్బంది లేకుండా ఇలాంటి మంచి పనులే చేస్తున్నాడు ఆయన. ఆయన ఒక బ్రాహ్మణుడు, ఒక బ్రాహ్మణుడు తన బ్రాహ్మణుడికి ఏమి ఏమి తెలుసో అవన్నీ ఆయన బ్రాహ్మణ కుటుంబంలో ఉన్నవాడు కాబట్టి బ్రాహ్మణులు ఏదైనా వాక్కు పలుకుతే అది బ్రహ్మవాక్కు అంటారు. అలాగే చిల్ల చిర్రావూరి అనే అతను ఎటువంటి ప్రయో ప్రలోభాలకు లొంగలేదు. కొంతమంది ఆయన మీద కుట్రబట్టి వాళ్ళకు వాళ్ళే, వాళ్ళ కులం వాళ్ళు వాళ్ళకే శత్రువులుగా మారారు. అలా కొన్ని ఛానళ్ళ పైన ఇలాంటి రిపోర్ట్లు రావడం వల్ల ఇవి గోశాల ఈ గోశాల ఇవన్నీ తనకు కొద్దిగా క్రిటికల్గా మారిపోయాయి. అందుకగాను ఈ వీడియోలు పడని వాళ్ళు వీడియోలు ఆయనను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. దానికి గాను కూడా మొన్న హాస్పిటల్లో చిర్రావూరి గారు బీపీ షుగరు ఎక్కువైపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని తెలిసింది. అలాగే ప్రియా చౌదరి అక్కడికి వెళ్ళి కూడా ఆయనను పరామర్శించి ఆయనకు ధైర్యం చెప్పి సనాతన ధర్మము మనం అందరము కూడి ఆ ధర్మానికి న్యాయం చేయాలి అనేది ఆయనకు ఒక మంచి సలహా ఇచ్చి, ఆయన తన సొంత డబ్బుతోటేనండి, తన సొంత డబ్బు దాతలు ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ఇలాంటి వాళ్ళకు ఇస్తే పుణ్యం సంపాదించుకుంటారనే భావనతో ఒక్కొక్కసారి వీడియోలో కూడా చెప్పేవారు. మీకు ఎవరైనా దానం చేయాలనుకుంటే ఈ ట్రస్ట్కు ఇవ్వండి అని కూడా తను ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు అవి పెట్టేవాడు. అలాగని తనను ఇబ్బంది పెట్టి ఏదేదో రకరకాల శుద్ర పూజలని, ఆ పూజలని, ఈ పూజలని వీడియోల్లో వస్తుంటే చూస్తున్నాను. ఆయనను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకే పడక, ఛానల్ ఛానల్ వాళ్ళకే పడక యూట్యూబ్లో గందరగోళం ఎక్కువైపోయి ఆయన ఇటు తను నిర్మించ నిర్మించే గోశాల, తర్వాత తను ఇంకా పేదవారికి, తర్వాత వృద్ధులకు ఆశ్రమాలు కూడా నిర్మించడానికి ఆయన ముందుకు వెల్ వెళ్ళాడు. ఇదంతా జరుగుతుండగా తను తన సొంత ప్లాట్లు కూడా అమ్ముకొని ఆ గోశాలకు పెడుతున్నాడు. ఎందుకు? తన ఒక ట్రస్టు నిర్మించిన తర్వాత ఆ ట్రస్టుకు న్యాయం చేయాలి. అందుకని ఈయన ఆ రకంగా ఇబ్బంది పడుతూ మిగతా ట్రోల్ అయ్యే ఛానళ్ళను ఆ ఆ ఛానల్ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఈ చిర్రావూరి గారిని అయితే బాధ పెడుతున్నారు. ఒక బ్రాహ్మణుని ఏదైనా దూషించినామనుకోండి బ్రహ్మహత్య పాపం తగులుతుందని మనకు పురాణాల నుంచే తెలుసు. అంత ఇంత బ్రహ్మహత్య పాపం కాదు. ఒక బ్రాహ్మణుని ఒక భగవంతుడిగా మనం చూస్తాము. ఒక చూడండి, ఎక్కడికన్నా మనం ఏదైనా కూడా చిన్న కార్యం చేసుకోవాలన్నా బ్రాహ్మణ దగ్గరికి వెళ్తాం. ఆ బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఒక ఆయన పంచాంగం అంతా తిరిగేసి ఒక గంట కానీ అరగంట కానీ వీళ్లకు మంచి చేయాలి, మంచి ముహూర్తం చూపించాలి అనే ఉద్దేశంతో ఆ పంచాంగం అంతా తిరిగేసి వాళ్ళ నక్షత్రాల బలం బలము రాశి బలాలు ఇవన్నీ చూసుకొని వాళ్ళకు ఒక మంచి ముహూర్తం అయితే చూసి పెడతాడు. అలా మన బ్రాహ్మణులు మనకు ఒక మంచి చేసినప్పుడు ఆ బ్రాహ్మణులు బ్రాహ్మణులనే ఈ దూషించడం బ్రా బ్రహ్మహత్య పాపమేనండి. ఒక చూడండి, ఇప్పుడు ఛానల్లో చిటికలో మంత్రప్రయో ప్రయోగం అని, చిటికలో జ్యోతిషం చెప్తామని, చిటికలో మీకు మీరు అనుకున్న తేదీలకు ముహూర్తం చూపిస్తామని ఒక చిటిక ఇట్లా చిటిక వేయంగానే ఒక నిమిషంలో చెప్పేస్తున్నారు. అంత నిమిషంలో చెప్పడం సాధ్యం కాదు. అది నక్షత్ర బలం చూడాలి, తారాబలం చూడాలి, తర్వాత పుట్టిన గడియలు చూడాలి, పుట్టిన తేదీ చూడాలి, పుట్టిన వారం చూడాలి, పుట్టిన నెల చూడాలి, సంవత్సరం చూడాలి. ఇవన్నీ తారాబలం చూసుకొని వాళ్ళు ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. ఇలా చిటికలో చెప్పేస్తే మీకు ఉప్పుతో సమస్య తీరిపోతుంది, లేదా ఏదైనా డబ్బు సహాయంతో సమస్య తీరిపోతుంది అని చిటికలో చెప్పడం అది ఎంతవరకు సమంజసమో చెప్పేవాళ్ళు గ్రహించుకోవాలి. కాబట్టి చిర్రావూరి వారు ఒక బ్రాహ్మణుల కుటుంబంలో తను తోచినంత సహాయం చేసుకుంటూ గోశాలను నిర్మించుకుంటూ అలాగే నాగప్రతిష్టలు చేస్తూ తర్వాత వృద్ధులకు ఆశ్రమాలు నిర్మించాలనే ట్రస్టుతో తన పరంగా తను వెళ్తున్నాడు. కానీ ఓర్వ ఓర్చే వాళ్ళు ఉంటారు, ఓర్వని వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ ఆయన చాలా ట్రస్ట్గా తీసుకొని ముందుగానే ఆయనకు షుగర్ ఉండడం వల్ల ఇవన్నీ ఆయన తనకు కొంచెం అప్పులు కూడా ఉన్నాయని చెప్తున్నాడు. ఆ అప్పులు ఇవన్నీ ఆయనకు ఒక తలభారం అయిపోయి ఒకేసారి ఆయన హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అలాగే గోవింద ఛానల్లో చూసి తర్వాత చిర్రావూరి గారు కూడా చిన్న చిన్న వీడియో చేసి పెట్టాడు తన ఛానల్లో. అది కూడా చూసి బాధ అనిపించి ఎంతోమందికి సహాయం చేసిన ఈ బ్రాహ్మణుని వేరే వాళ్ళు ఈ బే రకరకాలుగా విధ విధాలుగా ఆయనను బాధ పెడుతున్నారు. ఈ బాధ, ఈ దోషము ఆయనకు తగలదండి. అది రివర్స్ వాళ్ళకే తగులుతుంది. ఎవరైతే అన్నారో ఆయన నన్న మాటలన్నీ వాళ్ళకి రివర్స్ తగులుతాయి. ఎందుకంటే ఆయన ఒక బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మతో సహా సమానం. మనకి ఇప్పుడు బ్రాహ్మ ఏ పని చేసినా, ఏ శుభకార్యం చేసినా బ్రాహ్మణులు లేనిది మనం ముందుకు వెళ్ళం. అలాంటిది ఆయనని ఇబ్బంది పెట్టొద్దని చాలామంది వీడియోలు చేస్తున్నారు. చిర్రావూరి గారు ఎంత తొందరగా మీరు కోలుకొని మళ్ళీ వీడియోలు పెట్టి మీరు మీరు తీసుకున్న ట్రస్టు దాన్ని ముందుకు నడపాలని, తోచిన వాళ్ళు ఆ ట్రస్టుకు విరాళాలుగా ఇవ్వాలని, అందరూ తమ వంతు సహాయంగా ఈ ట్రస్టును ముందుకు తీసుకెళ్ళి చిర్రావూరి గారిని సంతోషపెట్టాలని, మామూలు మనిషిని చేయాలని కోరుకుంటున్నాము. చిర్రావూరి గారు అప్పుడప్పుడు వీడియోలు పెడుతుంటే ఆయన పెద్ద వీడియోలు అస్సలే పెట్టడండి. ఏమైనా షార్ట్ పెడతాడు. షార్ట్ అది ఎనిమిది నిమిషాలు, ఎనిమిది సెకండ్లు, తొమ్మిది సెకండ్లు ఇలాంటి షార్ట్లే పెడతాడు. ఆయన పెద్ద వీడియోల గురించి కూడా, యూట్యూబ్ గురించి కూడా ఆదా ఆయన సహా ఆ సహాయం కూడా తీసుకోడు. ఏంటంటే తను ఒక ట్రస్ట్ పెట్టినప్పుడు యూట్యూబ్లో మనం కనపడాలి, మన గురించి తెలియాలి, మనం చెప్పే మంచి ఇది బ్రాహ్మణ రూపంగా మంచి మాటలు మనుషులకు చెప్పాలి, భక్తులకు చెప్పాలి. భక్తులు ఈ జనరేషన్లో చెడు మార్గంలోకి వెళ్తున్నారు, లేనివి కూడా సృష్టించుకొని వీడియోలు పెడుతున్నారు. ఈ ఉప్పు దీపము ఇలా పెట్టొద్దు, ఇలా పెట్టాలి అని చెప్పడము, ఇవన్నీ రకరకాలుగా చేయడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పూజలు సృష్టించుకొని, సొంత పూజలు సృష్టించుకొని ఆ పూజలు ఇబ్బందికరంగా మారడము, ఇది ఇలా ఉండొద్దమ్మా, ఇలా చేయండి అని చెప్పడంలో కూడా ఆయనకు యూట్యూబర్లకు నచ్చలేదు. కానీ ఆయన మీద ట్రోలింగ్ చేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆయన ఎక్కడ వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి మొదలుకోలేదు. కొన్ని ఛానల్ వాళ్ళు కూడా కొంత ఇబ్బందుల పాలైనప్పుడు కూడా ఆయన కొందరికి సహాయం చేసి వాళ్ళను నేనున్నాను మీకు సహాయం చేయడానికని అన్నీ ఎంతో శ్రమపడి ఆ ఛానళ్ళు ఆ బాధితులకు కూడా ఆయన సహాయం చేసిన ప దాఖలాలు ఉన్నాయి. కాబట్టి చిర్రావూరి గారు అందరి సహకారంతో మీకు భక్తులు కావచ్చు, అభిమానులు కావచ్చు, మీ శ్రేయోభిలాషులు కావచ్చు, అందరూ మీకు సనాతన ధర్మము ఆధారంగా మీకు సపోర్టుగా ఉంటారని ప్రతి ఒక్కరూ వీడియో రూపకంగా పెడుతున్నారు. కాబట్టి మీరు తొందరగా కోలుకోవాలి, మళ్ళీ యథావిధిగా మీరు చేపట్టిన ట్రస్టును పూర్తి చేయాలి అని కోరుకుంటున్నాను. తొందరగా వీలైనంత వరకు మీరు ఈ మీ అభిమానుల వల్లనన్నా మీరు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నామండి.